Hello అండి, అందరూ బాగున్నారా? ఇవాళ మనం చేసేది రుచికరమైన వంకాయ పూర్ణం ఫ్రై అండి. ఈ రైస్కి చపాతీకి సూపర్ సైడ్ డిష్. ముందుగా మనం ఒక స్పెషల్ పొడి సిద్ధం చేసుకుందాము. కళాయి పెట్టుకొని ధనియాలు ఒక స్పూను, అర స్పూన్ జీలకర్ర, ఓ 2 ఎండుమిరపకాయలు వేగించుకోవాలి దోరగానే. హాఫ్ స్పూను మిరియాలు దోరగా వేగించుకోండి. ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఎండు కొబ్బరి ఉంటే ఎండు కొబ్బరి వేసుకోండి, ఒక 8 చీలికల్లాగా. ఎండు కొబ్బరి లేకపోతే పచ్చి కొబ్బరి అయినా వేసుకోండి. అది కూడా వేసుకొని కొద్ది దోరగా వేగించుకోవాలి. సిమ్లో పెట్టి వేగించుకోండి, మాడిపోతే మళ్ళీ టేస్ట్ మారిపోద్ది కూర. ఒక స్పూన్ నువ్వులు కూడా వేసుకొని కొద్దిగా కరివేపాకు వేసి వేగనివ్వాలి. అవి మిక్సీ గిన్నెలోకి తీసుకొని కొద్ది చల్లారనివ్వాలి. అందులోని పసుపు, సరిపడినంత ఉప్పు కూడా వేసుకొని మీ తినేదాన్ని బట్టి కారం కూడా వేసుకోవాలి. మొత్తం అన్నీ కలిపి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి.
ఈ పొడిని మన వంకాయలో స్టఫింగ్ చేయబోతున్నాము. ఇప్పుడు చిన్న వంకాయలు తీసుకొని ప్రతి వంకాయను 4 చీలికలు చేసుకోవాలి. మనం నీటిలోని ముందుగా నీళ్ళు పెట్టుకొని అందులో పసుపు, ఉప్పు కొద్దిగా వేసి మనం 4 చీలికలు చేసుకున్న వంకాయలు ఆ నీటిలో వేసుకోవాలి. నల్లగా అయిపోతాయి, లేకపోతే పసుపు నీటిలో వేసుకున్నామంటే బాగుంటాయి. ముందుగా చేసుకున్న పొడిలోని కొద్దిగా ఆయిల్ వేసి ఈ వంకాయలు పగలకుండా జాగ్రత్తగా ఆ పొడిని నింపాలి. ఇలా అన్ని వంకాయలు స్టఫింగ్ చేసి సిద్ధం చేసుకోవాలి. చేసుకున్న తర్వాత కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని కొద్దిగా జీలకర్ర, పచ్చిమిరపకాయలు, ఘాటు పెట్టుకు వేసుకోండి, లేకపోతే వంకాయలు చిటపట్లాడతాయి, మొక్కల మీద గట్ట తుల్లుతాయి. స్టఫింగ్ చేసుకున్న వంకాయలను కూడా ఒకదాని తర్వాత ఒకటి వేసి మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చిన్న మంట మీద 10 నిమిషాలు నెమ్మదిగా వేయించండి.
కొంచెం సమయంలో వంకాయలు బంగారు రంగులోకి మారి కొద్దిగా మెత్తగా అవుతాయి. అప్పుడు చూసుకొని వంకాయ ఏగిందో లేదో చూసుకొని చివరిగా కొత్తిమీర జల్లుకొని దించేసుకోవడమే. వేడివేడి రైస్లోకి చాలా బాగుంటుందండి, చపాతీల్లోకి కానీ. మీరు ట్రై చేసుకొని ఎలాగుందో కామెంట్ చేయండి, లైక్ చేయండి. షార్ట్ వీడియోలు యాత్ర గురించి పెడుతున్నాను, పంచద్వారకులు అవిని చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవ్వండి.